ఈరోజు స్టేట్ బ్యాంక్ కాలనీ నుంచి రజక సంఘం తరఫున వెంకటరమణ, సంజీవరాయ, పుల్లన్న, బోయన్న, సుబ్బరాయుడు, వెంకటరాముడు, వెంకటేశ్వర్లు, రాముడు, వెంకటరమణ, చిట్టిబాబు, దిప్పన్న, వీరందరూ కూడా దగ్గర దగ్గరగా వీళ్ళు నాకు తెలిసి 40 నుంచి 50 కుటుంబాలు ఉన్నాయి. అంతా ఐకమత్యంగా ఉంటారు. మరి ఈరోజు తెలుగుదేశం నుండి వైఎస్ఆర్సీపీ పార్టీలో చేరుతున్నందుకు ప్రత్యేకంగా మరి వైఎస్ఆర్సీపీ తరఫున ఈ కుటుంబంలో ఆహ్వానిస్తున్నాం. మీరు ఈ రోజు నుండి వైఎస్ఆర్సీపీ కుటుంబ సభ్యులు, మీకు ఏం అవసరం వచ్చినా మేము అన్ని విధాలుగా ఆదుకుంటాం. మరి ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గారు రేపు 28వ తారీఖు నంద్యాలకు వస్తున్నారు. ఆ నంద్యాలకు వచ్చే సభను దిగ్విజయం చేయాలి. ఆ రోజు కూడా మీరే కాకుండా మీరు మీ కుటుంబ సభ్యులందరూ ఆ రోజు మీటింగ్లో పాల్గొనాలని ఈ సభ ద్వారా కోరుతూ, ముఖ్యంగా పేదవాళ్ళు, అల్పసంఖ్యాక వర్గాలు, మైనారిటీలు, ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీలందరూ కూడా ఈరోజు ఆకర్షితులు కావడానికి జగన్మోహన్ రెడ్డి యొక్క పథకాలు, అదేవిధంగా వైఎస్ఆర్సీపీ పార్టీ రెండు కలగలిపి మరి ఈరోజు మీరు ఆకర్షితులై చేరుతున్నందుకు ప్రత్యేకంగా మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ మరి ఇద్దరితో విరమిస్తున్నా. జై హింద్, జై జై.
అందరికీ నమస్కారం. ఈరోజు స్టేట్ బ్యాంక్ కాలనీ 13వ వార్డు, 14వ వార్డు ఉన్న మన రజక సంఘ మిత్రులు ఈ నంద్యాల శిల్పా మోహన్ రెడ్డి, శిల్పా రవిచంద్ర కిషోర్ యొక్క పథకాలకు ఆకర్షితులై వారు అందరూ కలిసి మూకుమ్మడిగా పార్టీలో 50 కుటుంబాలు ఈరోజు అభివృద్ధి కార్యక్రమాలు, ఈ నవరత్నాల పథకాలు అందరికీ ఆకర్షితులై టీడీపీని వదిలి వైఎస్ఆర్ పార్టీలో చేరుతున్నారు. ఈ సందర్భంగా వాళ్ళందరికీ నంద్యాల వైఎస్ఆర్ పార్టీ తరఫున అభినందనలు తెలుపు.
అందరము రజకులము సార్. మేమందరం కలిసి స్టేట్ బ్యాంక్ కాలనీలో మేమందరము ఒక ఐకమత్యంగా మేమందరం చేసుకుంటున్నాం పనులు, మా పనులు మేము. ఈరోజు మేము గంగమ్మ గుడిని గురించి అందరం కష్టపడి చేస్తున్నాము. ఆ తల్లి గురించి తెలుగుదేశంలో నుండి వైసీపీలోకే పోతున్నాం సార్. మేమందరం కలిసి మా పార్టీ మనుషుల వల్ల, మా వికలాంగుల వల్ల కలిసి మా కుటుంబాల వల్ల మేము ఇక్కడ చేరినాము సార్.